METRO UDAYAM News కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరవనిత మాజీ ప్రధాని మంత్రి ఇందిరాగాంధీ అని మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం కొనియాడారు. మంగళవారం ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతిని పురస్కరించుకుని లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని విశ్రాంతి భవన ఆవరణంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ అని, ఆమె దేశ కోసం ప్రజల సౌకర్యార్థం నైన్టీన్ సిక్స్టీ నైన్లో బ్యాంకులను జాతీయకరణ చేసి జాతికి అంకితం చేశారన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పోతాను నిన్ను నిన్ను ఏడు నువ్వేం చెప్తాను నాకు.
ఉక్కు మహిళ అయినటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులు,
స్వామి వెనక జరగండి.
పట్టణ ప్రెసిడెంట్ మిత్రుడు ఆరిఫ్ గారు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ పింగిలి రమేష్ గారు, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, గౌరవ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భం ఈరోజు వారు మన దేశానికి ఎంతో సేవ చేసి వారి జీవితాన్నే భారతదేశానికి త్యాగం చేసినటువంటి, స్వతంత్రం తెచ్చిన కుటుంబంలో పుట్టి దేశ ప్రధానిగా ఎన్నో సంస్కరణలు చేసి పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహిళ, పేదలకు కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఆ రోజు మరి పేదవారికి ఎందరికో ఇల్లు కట్టించినటువంటి ఇందిరమ్మ ఈరోజు అదే బాటలో మన ప్రభుత్వం కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు, మా నాయకుడు పిఎస్ఆర్ గారు కూడా.
మన లక్షెట్టిపేట మండలం నుంచి మరియు మున్సిపాలిటీ పరిధిలో నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి ఉత్సవాలు ఇలా మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆనాడు భారతదేశానికి ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలోని పల్లెల్లో కనీసం కరెంటు కూడా లేనటువంటి పరిస్థితులలో ప్రతి పల్లె పల్లెకి కరెంటు సమస్యను తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి పేదవాడికి కాంగ్రెస్ ప్రభుత్వం మేమున్నామని ఒక ఆలోచనతో పేదవాళ్ళలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం అనే విధంగా పేదల కోసం ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. ఆనాడు ఎవరికి కూడా తల వంచకుండా హేమాహేమీలు భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఒక మహిళ అయి ఉండి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఆ రోజు బాధ్యతలు స్వీకరించి ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా భారతదేశాన్ని ఒక మన ప్రపంచంలోనే మంచి దేశంగా గుర్తింపు పొందే విధంగా అన్ని విధాలుగా చేసి మరి పేద ప్రజల్లో కూడా ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆనాడు ఇందిరమ్మ గారు పాలించినటువంటి పాలనే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అదే బాటలో నడిచే విధంగా ఇప్పుడున్నటువంటి నాయకులు నాయకులు కూడా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చే విధంగా ప్రతి దాంట్లో ఇందిరమ్మ పేరు ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు అవలంబిస్తున్న ధోరణి చూస్తే ఆనాడు ఇందిరాగాంధీ గారు కూడా ఎంత చేసారో మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి అదే రకంగా ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ పది సంవత్సరాల నుంచి వెళ్ళి దోసుకున్నటువంటి ఆ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పాలన నుంచి విముక్తి చెంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దపీఠం వేసినటువంటి ప్రజానీకానికి ఇలా అన్ని విధాలుగా పేద ప్రజల్ని ఆదుకోవాలన్న ఆలోచనతో.
ప్రియతమ నాయకులు గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, అలాగే ఆ డిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి ఒక వంద ఏడు ఏడవ జన్మదినం సందర్భంగా ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు మండల స్థానికంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీనికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు మరియు మున్సిపాలిటీ మా ఫ్లోర్ లీడర్ చిల్ల నాగభూషణం గారు, మండల అధ్యక్షుడు పింగిలి రమేష్ గారు, మాజీ ఎంపీపీ దేవంత్ రెడ్డి గారు, అలాగే ఎంపీటీసీలు, వార్డు అధ్యక్షులు, సర్పంచులు మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజు గారు, యూత్ అధ్యక్షులు సుమన్ గారు, వెంకటేష్ గారు, కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు స్వామి గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఆ రోజు జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ గారు మనంత మరణానంతరం మరి ప్రధానమంత్రి పీఠం మీద మొట్టమొదటి మహిళగా ప్రమాణ స్వీకారం చేసిన ఉక్కు మహిళగా మా ఇందిరా ఇందిరాగాంధీ గారు మరి భారతదేశానికే మరి మొత్తం ప్రపంచంలో గుర్తుండిపోయే లెక్క కార్యక్రమాలు చేయడము, మరి బీద బడుగు వర్గాలకు ఆశాజ్యోతిగా మరి అండగా ఉండడము, మరి బ్యాంకులకు జాతీయ చేయడము. ఆ రోజు ఇందిరాగాంధీ అంటే ఒక రాజకీయ నాయకురాలుగా పేరు పొందిన గొప్ప ఉక్కు మహిళ. మరి ఈరోజు.